నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము ద్విషష్టితమః సర్గః 62వ సర్గ. వానరులు దధిముఖుని ఇతర వనరక్షకులను పరాభవించుట, దధిముఖుడు భృత్యసహితుడై సుగ్రీవుని వద్దకు వెళ్ళుట. తాను వాచ హరిశ్రేష్ఠో హనుమాన్ వానరర్షభః అవ్యగ్రమనసో యూయం మధుసేవత వానరాః అహమావారయిష్యామి యుష్మాకం పరిపంథినః. వానరులలో వృషభము వంటివాడు, వానరులలో అత్యుత్తముడు అయిన హనుమంతుడు వాళ్లతో ఇట్లు పలికెను: ఓ వానరులారా, మీరేమీ దిగులు లేకుండా మధువును సేవించండి. నేను మీకు అడ్డు చెప్పేవారిని నివారించెదను. శ్రుత్వా హనుమతో వాక్యం హరీణాం ప్రవరోంగదః ప్రత్యువాచ ప్రసన్నాత్మా పిబంతు హరయో మధు. వానరులలో శ్రేష్ఠుడైన అంగదుడు హనుమంతుని మాటలు విని సంతోషించిన మనస్సు కలవాడై తిరిగి ఇట్లు పలికెను: వానరులు మధువును త్రాగుదురుగాక. అవశ్యం కృతకార్యస్య వాక్యం హనుమతో మయా అకార్యమపి కర్తవ్యం కిమంగ పునరీదృశం. కార్యమును సాధించుకుని వచ్చిన హనుమంతుని మాట చేయకూడనిదైనను నేను తప్పక చేయవలెను. ఇలాంటి మాట విషయము చెప్పవలెనా? అంగదస్య ముఖాచ్ఛ్రుత్వా వచనం వానరర్షభాః సాధు సాధ్వితి సంహృష్టా వానరాః ప్రత్యపూజయన్. వానరులలో వృషభముల వంటి వానరులు అంగదుని ముఖము నుండి వచ్చిన మాట విని చాలా సంతోషించి బాగు బాగు అని అభినందించిరి. పూజయిత్వాంగదం సర్వే వానరా వానరర్షభం జగ్ముర్మధువనం యత్ర నదీవేగ ఇవ ద్రుమం. వానరులందరూ వానరశ్రేష్ఠుడైన అంగదుని పూజించి మధువనము ఉన్న చోటికి నదీవేగము వృక్షము వైపు వెళ్ళుచున్నట్లు వెళ్ళిరి. వివరణ: నదీవేగ ఇవద్రుమం అనే ఉపమాలంకారములో వాల్మీకి ఉపమానాలలో ఉండవలసిన సౌందర్యము లేదు. ఈ ఉపమానము లేని ప్రాచ్యపాఠము ఇలా ఉన్నది. పూజయిత్వాంగదం సర్వే యూథపాయూథపర్షభం జగ్ముర్మధువనం సర్వే పానాయ సగణస్తదా.
వావిళ్లవారి ప్రతిలోనూ గోరఖ్పూర్ ప్రతిలోనూ కూడా 61వ సర్గలోనే వానరులు మధువనం ప్రవేశించి యథేచ్ఛగా మధుపానం చేసి అడ్డుకొనడానికి ప్రయత్నించిన దధిముఖుణ్ణి లెక్కచేయక బాధ పెట్టినట్లు ఉన్నది. ఈ సర్గలో హనుమంతుని అభిప్రాయం ప్రకారము అంగదుడు వానరులకు యథేష్టంగా మధుపానం చేయడానికి అనుమతి ఇచ్చినట్లు, వారట్లు ప్రవర్తించినట్లు చెప్పబడినది. ప్రాచ్యపాఠములో హనుమంతుడే ఆ వానరుల కోరికను అనుసరించి మధువనములో మధువు ఆస్వాదించుటకు వానరులకు అనుమతి ఇమ్మని అంగదుని కోరినట్లు, అంగదుడు అనుమతి ఇచ్చినట్లు, దధిముఖాదులు అడ్డుకొనగా వాళ్లను హనుమదంగదాదులు ఎదిరించినట్లు ఉన్నది. ఈ కథాక్రమము బాగున్నట్లు తోచుచున్నది. తే ప్రవిష్టా మధువనం పాలనాక్రమ్య వీర్యతః అతి సర్గాచ్చ పటవో దృష్ట్వా శ్రుత్వా చ మైథిలీం పపుః సర్వే మధు తదా రసవత్ఫలమాదదుః. సీతను చూచి వినియుండుట చేతను అంగదుడు అనుమతించుట చేతను నిర్భయులై ఆ వానరులందరూ మధువనములో ప్రవేశించి వనపాలకులను పరాక్రమము చేత ఆక్రమించి మధువును త్రాగిరి, రుచిగానున్న ఫలములను తినిరి. ఉత్పత్య చ తతః సర్వే వనపాలాన్ సమాగతాన్ తాడయంతి స్మ శతశః సక్తాన్ మధువనే తదా. పిమ్మట ఆ వానరులందరూ అప్పుడా మధువనములో తమను అడ్డుకొనుటకై వందలు వందలుగా వచ్చిన వనపాలకులపైకి దుమికి వాళ్లను కొట్టిరి. మధూని ద్రోణమాత్రాని బాహుభిః పరిగృహ్యతే పిబంతి సహితాః సర్వే నిఘ్నంతి స్మ తథా పరే. ఆ వానరులందరూ కలిసి బాహువులతో ద్రోణముల కొలది మధువులు గ్రహించి త్రాగిరి. మరికొందరు అడ్డుకొనే వాళ్లను కొట్టిరి. కేచిత్ పీత్వా ప్రవిధ్యంతి మధూని మధుపింగళాః మధూచ్ఛిష్టేన కేచిచ్చ జగ్మురన్యోన్యముత్కటాః. కొంతమంది వానరులు మధువులను కడుపున పట్టినంత త్రాగి త్రాగగా మిగిలిన దానిని దూరముగా విసిరివేయుచుండిరి. కొందరు త్రాగగా మిగిలిన మధువు చేత పట్టుకుని తీవ్రమైన మదముతో ఒకరి మీదకి ఒకరు దుముకుచుండిరి. వివరణ: మధూచ్ఛిష్టము అనగా తేనె తీసివేసిన తేనెపట్టు, అదే మైనముగా వండుతారు. దానిని గ్రహించి వెళ్ళిరి అని ప్రాచీనుల అర్థము కంటే పై అర్థము బాగున్నదని నా అభిప్రాయము. వానరులు మధువనములో ప్రవేశించి తేనెటీగలతో నింపిన తేనెపట్టులు పిండికొని త్రాగినారన్నట్లు చాలామంది అభిప్రాయము. ఆ ఈగలతో నిండిన పట్టులు త్రాగుట అంత శక్యమైన పని కాదు కదా. అందుచేత ఈత, తాడి, కొబ్బరి చెట్లకు కళ్ళు గీసేవారు కుండలు కట్టి ఆ మద్యమును సేకరించినట్లు ఈ మధువనములో వివిధ ఉపాయములతో అనగా పుష్పఫలాదులతో మధువును తయారు చేసి దానిని భద్రపరచేవారని, దానినే ఈ వానరులు త్రాగి ఉంటారని చెప్పినచో బాగుంటుంది. అపరే వృక్షమూలేతు శాఖాం గృహ్య వ్యవస్థితాః అత్యర్థం చ మదగ్లానాః పర్ణాన్యాస్తీర్య శేరతే. కొందరు కొమ్మలు పట్టుకొని చెట్ల మొదళ్ల దగ్గర కూర్చుండిరి. ఎక్కువ మత్తులో ఉన్నవాళ్లు ఆకులు పరచుకొని పండుకొనిరి. ఉన్మత్తభూతాః ప్లవగా మధుమత్తాశ్చ హృష్టవత్ క్షిపంతి చ తథాన్యోన్యం స్ఖలంతి చ తథా పరే. మధుపానముచే మత్తెక్కిన కొందరు వానరులు ఉన్మత్తులై సంతోషముతో ఒకరినొకరు త్రోసికొనుచుండిరి, మరికొందరు తొట్రుపడుచుండిరి. కేచిత్ క్ష్వేలాం ప్రకుర్వంతి కేచిత్ కూజంతి హృష్టవత్ హరయో మధునా మత్తాః కేచిత్ సుప్తా మహీతలే. కొందరు సింహనాదము చేయుచుండిరి, కొందరు సంతోషించి ఈలలు వేయుచుండిరి. మధువుచేత ఎక్కువ మత్తెక్కిన మరికొందరు నేలమీద నిద్రించుచుండిరి. కృత్వా కేచిద్ధసంత్యన్యే కేచిత్ కుర్వంతి చేతరత్ కృత్వా కేచిద్వదంత్యన్యే కేచిద్బుధ్యంతి చేతరత్. కొందరు ఏమేమో వికృత చేష్టలు చేసి నవ్వుచుండగా మరికొందరు మరొక చేష్ట చేయుచుండిరి. కొందరు తాము చేసిన దానిని గూర్చి వర్ణించి చెప్పుచుండగా మరికొందరు దానిని మరొక విధముగా అర్థము చేసుకొనుచుండిరి. ఏప్యత్ర మధుపాలాః స్యుః ప్రేష్యాదధిముఖస్య తు తేపి తైర్వానరైర్భీమైః ప్రతిషిద్ధా దిశో గతాః. ఆ మధువనములో దధిముఖుని కింకరులైన మధుపాలకులు ఆ భయంకరులైన వానరులు బాధించుటచే నలుదిక్కులకు పారిపోయిరి. జానుభిస్తు ప్రకృష్టాశ్చ దేవమార్గం ప్రదర్శితాః అబ్రువన్ పరమోద్విగ్నా గత్వా దధిముఖం వచః. ఆ వానరులు ఆ రక్షకులను మోకాళ్లతో పొడిచి నేలమీద ఈడ్చుచూ వాళ్లకు గుహ్య ప్రదేశమును చూపిరి. అప్పుడు ఆ రక్షకులు చాలా భయపడి దధిముఖుని వద్దకు వెళ్లి ఇట్లు పలికిరి. హనుమతా దత్తవరైర్హతం మధువనం బలాత్ వయం చ జానుభిః కృష్టా దేవమార్గం చ దర్శితాః. హనుమంతుని అనుజ్ఞ పొంది వానరులు మధువనమును తమ ఇష్టము వచ్చినట్లు పాడు చేసినారు. మమ్ములను మోకాళ్లతో పొడిచి ఈడ్చినారు. మాకు గుహ్య ప్రదేశములను కూడా, అనగా ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అన్నట్లు చూపినారు. తతో దధిముఖ క్రుద్ధో వనపస్తత్ర వానరః హతం మధువనం శ్రుత్వా సాంత్వయామాస తాన్ హరీన్. పిమ్మట అక్కడ వనమును పాలించు ఆ దధిముఖుడు మధువనము పాడు చేయబడినది అను విషయమును విని ఆ వానరులను ఓదార్చెను. ఇహా గచ్చత గచ్ఛామో వానరాన్ బలదర్పితాన్ బలేన వారయిష్యామో మధుభక్షయతో వయం. ఇటు రండి, మనము అక్కడికి వెళ్లి బలము చేత దృప్తులై మధువును భక్షించుచున్న ఆ వానరులను బలప్రయోగము చేతనే నివారించెదము. శ్రుత్వా దధిముఖస్యేదం వచనం వానరర్షభాః పునర్వీరా మధువనం తేనైవ సహసాయయుః. వీరులైన ఆ వానర శ్రేష్ఠులు దధిముఖుని మాటలు విని వెంటనే ఆతనితో కలిసి మరల ఆ మధువనమునకు వెళ్ళిరి. మధ్యే చైషాం దధిముఖ ప్రగృహ్య తరసాతరుం సమభ్యదావద్వేగేన తే చ సర్వే ప్లవంగమాః. దధిముఖుడు ఆ వానరుల మధ్య వృక్షమును గ్రహించి వేగముగా పరుగెత్తుకొని వచ్చెను. అతని అనుచరులైన వానరులు కూడా పరుగెత్తుకొని వచ్చిరి. తే శిలాః పాదపాంశ్చాపి పర్వతాంశ్చాపి వానరాః గృహీత్వాభ్యగమన్ క్రుద్ధా యత్ర తే కపి కుంజరాః. ఆ వానరులు కోపించిన వారై రాళ్లు చెట్లు కొండలు పట్టుకొని అంగదాది వానర శ్రేష్ఠులున్న చోటికి వెళ్ళిరి. తే స్వామి వచనం వీరా హృదయేష్వవసద్యతత్ త్వరయాహ్యభ్యధావంత సాలతాల శిలాయుధాః. వీరులైన ఆ వానరులు తమ ప్రభువు ఆజ్ఞను మనస్సులో ఉంచుకొని మద్ది చెట్లను తాటి చెట్లను శిలలను ఆయుధములుగా ధరించి తొందరగా పరుగెత్తి వెళ్ళిరి. వృక్షస్థాంశ్చ తలస్థాంశ్చ వానరాన్ బలదర్పితాన్ అభ్యక్రామంస్తతో వీరాః సాలాస్తత్ర సహస్రశః. వీరులైన ఆ వానరులు వేల కొలది వెళ్లి అక్కడ చెట్ల మీద చెట్ల మొదళ్లలోనూ ఉన్న బలముచే దృప్తులైన వానరులను ఆక్రమించిరి. అథ దృష్ట్వా దధిముఖం క్రుద్ధం వానర పుంగవాః అభ్యధావంత వేగేన హనుమత్ ప్రముఖాస్తదా. అప్పుడు కోపముతో వచ్చుచున్న ఆ దధిముఖుని చూచి హనుమంతుడు మొదలైన ఆ వానర శ్రేష్ఠులు వేగముతో ఆతనిని ఎదిరించుటకై వెళ్ళిరి. తం స వృక్షం మహాబాహుమాపతంతం మహాబలం ఆర్యకం ప్రాహరత్తత్ర బాహుభ్యాం కుపితోంగదః.
వృక్షము ధరించి వచ్చుచున్న మహాబాహువు మహాబలుడు అయిన ఆ తండ్రి మేనమామయైన దధిముఖుని చూచి అంగదుడు కోపముతో బాహువులతో కొట్టెను. మదాంధశ్చ నవేదైన మార్యకోయం మమేతి సహ అథైనం నిష్పిపేషాశు వేగవద్వసుధాతలే. ఆ అంగదుడు మదాంధుడై ఇతడు ఆర్యకుడు అనగా గౌరవింపదగినవాడు అను విషయమును కూడా గుర్తింపలేదు. పిదప శీఘ్రముగా అతనిని వేగముగా నేలమీద పడవేసి నలిపివేశెను. సభగ్నబాహూరుభుజో విహ్వలః శోణితోక్షితః ముమోహ సహసా వీరో ముహూర్తం కపికుంజరః. అప్పుడా వీరుడైన దధిముఖుని బాహువులు తొడలు భుజములు విరిగిపోయెను. రక్తముతో తడిసి వ్యాకులుడై అతడు వెంటనే ముహూర్త కాలము పాటు మూర్ఛ చెందెను. ససమాశ్వస్య సహసా సంక్రుద్ధో రాజమాతులః వానరాన్ వారయామాస దండేన మధుమోహితాన్. సుగ్రీవుని మేనమామయైన ఆ దధిముఖుడు వెంటనే తెప్పరిల్లి చాలా కోపించిన వాడై మధువు త్రాగి మత్తెక్కి ఉన్న ఆ వానరులను దండప్రయోగము చేసి నివారించెను. సకథం చిద్విముక్తస్తైర్వానరైర్వానరర్షభః ఉవాచైకాంతమాశ్రిత్య భృత్యాన్ స్వాన్ సముపాగతాన్. ఆ దధిముఖుడు ఆ వానరుల నుండి ఎట్లో తప్పించుకుని ఏకాంత స్థానమునకు వెళ్లి అక్కడికి వచ్చిన తన భృత్యులతో ఇట్లు పలికెను. ఏతే తిష్టంతు గచ్ఛామో భర్తానో యత్ర వానరః సుగ్రీవో విపులగ్రీవః సహ రామేణ తిష్టతి. ఈ వానరులను ఇట్లే ఉండనిండు, మనము మన ప్రభువు విశాలమైన కంఠము గలవాడు అయిన సుగ్రీవుడు రామునితో ఎక్కడ ఉన్నాడో అక్కడికి వెళ్ళెదము. సర్వం చైవాంగదే దోషం శ్రావయిష్యామి పార్థివే అమర్షీవచనం శ్రుత్వా ఘాతయిష్యతి వానరాన్. అంగదుడు చేసిన అపరాధమును అంతా రాజుకు చెప్పెదను. నా మాట విని ఆతడు కోపముతో వానరులను అందరినీ చంపించగలడు. ఇష్టం మధువనం హ్యేతత్ పార్థివస్య మహాత్మనః పితృపైతామహం దివ్యం దేవైరపి దురాసదం. ఈ మధువనము రాజుకు చాలా ఇష్టమైనది, శ్రేష్టము, దేవతల చేత కూడా ఆక్రమింప శక్యము కాని ఈ వనము మహాత్ముడైన సుగ్రీవుని తండ్రి తాతల నుండి వచ్చుచున్నది. సవానరాన్నిమాన్ సర్వాన్ మధులుబ్ధాన్ గతాయుషః ఘాతయిష్యతి దండేన సుగ్రీవః ససుహృజ్జనాన్. మధువునందు దురాశపరులైన ఈ వానరుల ఆయుష్షు క్షీణించినది. స్నేహితులు సహితముగా వీరినందరినీ ఆ సుగ్రీవుడు దండించి చంపించగలడు. వధ్యాహ్యేతే దురాత్మానో నృపాజ్ఞా పరిభావినః అమర్ష ప్రభవో రోష సఫలో నో భవిష్యతి. రాజాజ్ఞను తిరస్కరించిన ఈ దుర్బుద్ధులు చంపదగినవారు. వీరి పనులు సహించకపోవుటచే కలిగిన మన కోపము సఫలము కాగలదు. ఏవ ముక్త్వా దధిముఖో వనపాలాన్ మహాబలః జగామ సహసోత్పత్య వనపాలైః సమన్వితః. మహాబలశాలి అయిన దధిముఖుడు వనపాలులతో ఇట్లు పలికి వారితో కూడినవాడై శీఘ్రముగా ఎగిరి వెళ్ళెను. నిమేషాంతరమాత్రేణ సహి ప్రాప్తో వనాలయః సహస్రాంశుసుతో ధీమాను సుగ్రీవో యత్ర వానరః. ఆ దధిముఖుడు రెండవ నిమేషములో సూర్యకుమారుడు ధీమంతుడు వానరుడు అయిన సుగ్రీవుడున్న చోటికి వెళ్ళెను. రామం చ లక్ష్మణం చైవ దృష్ట్వా సుగ్రీవమేవ చ సమప్రతిష్ఠాం జగతీమాకాశాన్నిపపాతః. రాముణ్ణి లక్ష్మణుణ్ణి సుగ్రీవుణ్ణి చూచి ఆకాశము నుండి చదునైన నేలపై దిగెను. సంనిపత్య మహావీర్య సర్వైస్తైః పరివారితః హరిర్దధిముఖః పాలైః పాలానాం పరమేశ్వరః సదీనవదనో భూత్వా కృత్వా శిరసి చాంజలిం సుగ్రీవస్య శుభౌ మూర్ధ్నా చరణౌ పర్యపీడయత్. వనపాలకులకు ప్రధానాధిపతి అయిన మహాపరాక్రమవంతుడైన దధిముఖుడు దీనమైన ముఖముతో శిరస్సుపై అంజలి ఘటించి నేలపై పడి సుగ్రీవుని మంగళకరములైన పాదములను శిరస్సుతో స్పృశించి నమస్కరించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే సుందరకాండే ద్విషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.